హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మన రెసిపీని మీతో షేర్ చేసుకునే ముందుగా మీ అందరికీ కూడా మా కుటుంబ సభ్యుల తరపున వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు భక్తి శ్రద్ధలతో సంతోషంగా వ్రతాన్ని చేసుకోవాలని కోరుకుంటూ ఇవాళ మేము వరలక్ష్మి వ్రత ప్రసాదానికి తొమ్మిది రకాల నైవేద్యాలను చేసి ఆ తల్లికి సమర్పించాము. చాలా సింపుల్గా తక్కువ టైంలో తొమ్మిది నైవేద్యాలని రుచిగా ఎలా చేసుకోవాలో చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి మీకు నచ్చిన నైవేద్యాలను చేసుకొని మీకు నచ్చిన నైవేద్యాలను చేసి సమర్పించి సవ్యంగా వ్రతాన్ని చేసుకోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్రసాదాల కోసం దద్దోజనం, పులిహోర, కొబ్బరన్నం అన్నింటికి సరిపడా రైస్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇక్కడ నేను అర కేజీ రైస్ని తీసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని అన్నం మరీ మెత్తగా కాకుండా మరీ పొడి పొడిగా కాకుండా మామూలుగా ఉండేటట్లుగా మనం తీసుకున్న రైస్కి డబల్ కన్నా కొంచెం తక్కువ నీళ్ళని వేసి అన్నాన్ని ఉడికించుకోండి. ఇప్పుడు మనం చేసుకోబోయే ఫస్ట్ ప్రసాదం వచ్చేసి పరమాన్నం. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా పరమాన్నాన్ని చేసుకుంటూ ఉంటారు. అయితే పాలు విరగకుండా కమ్మని రుచితో కుదిరేలా ప్రసాదం ఎలా చేయాలో ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కుక్కర్లోకి అరగంట సేపు నానబెట్టుకున్న ఒక కప్పు రైస్ని, అలాగే ఇంకొక గిన్నెలో ఒక స్పూన్ శనగపప్పు, మరో స్పూన్ మినప్పప్పు వేసి శుభ్రంగా వాష్ చేసి కుక్కర్లో వేసేసుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్, మరో రెండు కప్పులు కాచిన పాలని తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి పాలైనా ఈ ప్లేస్లో యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పాలన్నీ పొంగిపోయి బయటకు వచ్చేస్తాయి. కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించండి. ఈ అన్నం ఉడికేలోగా బెల్లాన్ని కరిగించుకుందాం. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకోండి. దీంట్లోనే అరకప్పు నీళ్లు వేసి కరిగించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలకి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుంది. ఇలా బెల్లం కరిగాక మరో రెండు నిమిషాలు పాకాన్ని మరిగించండి. అందువల్ల పాకం కొంచెం ముదురు రంగులోకి వచ్చి పరమాన్నం కూడా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో పాకం మరిగాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచాలి. మరోవైపు టూ విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే అన్నం కూడా చాలా చక్కగా కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్న రైస్ని కొంచెం లైట్గా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి రెండు మూడు కప్పులు కాచిన పాలని వేసి అన్నానికి బాగా పట్టే విధంగా మిక్స్ చేస్తూ రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి, పరమాన్నం ఇలా దగ్గర పడ్డాక ఇందులో మరిగించుకున్న బెల్లం పాకాన్ని వేసేసుకుందాం.
ఈ పాకం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి. అలా చేయటం వలన పాలు అనేవి విరగకుండా ఉంటాయి. ఇలా బాగా మిక్స్ చేస్తూ స్వీట్నెస్ అంతా కూడా పరమాన్నానికి బాగా పట్టే విధంగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. లోపు మరోవైపు తాలింపు గరిటెలో ఒక పావు కప్పు నెయ్యి వేసి హీట్ అయ్యాక మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, మేమైతే బాదం, జీడిపప్పు, కిస్మిస్ని వేసాము. వీటిని బాగా కలర్ఫుల్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని పరమాన్నంలో వేసేసుకుందాం. అలాగే అర స్పూన్ యాలకుల పొడి, శనగపప్పు అంతా పచ్చకర్పూరం వేసి మిక్స్ చేసేసుకోవాలి. గుడిలో ప్రసాదంలా కమ్మటి సువాసన రుచితో పరమాన్నం తయారైపోయింది. ఇలా చేస్తే పాలు విరగకుండా కమ్మని రుచితో పరమాన్నం తయారవుతుంది. సో పరమాన్నం ఎలా చేసామో చూసారు కదా. మన నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి శనగలు. ఇక్కడ నేను ఒక కప్పు శనగల్ని రాత్రికే కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మరోసారి శుభ్రంగా వాష్ చేసి కుక్కర్లో వేసి తగినన్ని నీళ్లు, కొద్దిగా ఉప్పు వేసి శనగల్ని బాగా మెత్తగా మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత ప్రెజర్ అంతా పోయాక మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోని నీళ్ళని వడకట్టేసుకొని ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని దాంట్లో కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఇంకొద్దిగా జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన అల్లము, కొద్దిగా ఇంగువ, అలాగే రెండు రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసి బాగా ఎర్రగా ఫ్రై చేసేసుకొని ఇందులోనే కొంచెం పసుపు వేసి మిక్స్ చేస్తూ ఇంకాసేపు ఫ్రై చేసేసుకొని అందులోనే ఉడికించిన శనగగుగ్గుళ్ళు, కొద్దిగా కొబ్బరి తురుము, రుచికి సరిపడా ఉప్పు వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఈ తాలింపు అంతా శనగలకి బాగా పడుతుంది. అంతే, వేడివేడిగా శనగల ప్రసాదం తయారైపోయింది. ఇంకా మన మూడో ప్రసాదం వచ్చేసి ఫ్రూట్ ప్రసాదం, అంటే పంచామృతం. రుచి కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఈ ప్రసాదం ఐదారు నిమిషాల్లోనే తయారైపోతుంది. ఈ ప్రసాదం కోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు సన్నని బనానా స్లైసెస్, ఒక కప్పు సన్నని యాపిల్ పీసెస్, సన్నని డ్రై ఫ్రూట్స్ పలుకులు, ఆప్షనల్గా ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము, ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్లు తేనె, పావు స్పూన్ యాలకుల పొడి వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే, మనకు ఎంతో ఇష్టమైన ఫ్రూట్ ప్రసాదం తయారైపోయింది. అన్ని ప్రసాదాలు చేసే వీలు లేకపోయినా లేదా చేసేంత ఓపిక లేకపోయినా ఇలా ఈ ఒక్క ప్రసాదం చేసి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఇక మన నాలుగో ప్రసాదం వచ్చేసి దద్దోజనం చేస్తున్నాము. దద్దోజనం అయితే అన్నం వేడిగా ఉన్నప్పుడు చేస్తేనే చాలా ఈజీగా అయిపోతుంది. ఒక బౌల్లోకి ఒక కప్పు వేడిగా ఉన్న రైస్ని తీసుకొని ఇలా చూపించినట్లుగా గ్లాస్తో కానీ ఏదైనా స్పూన్తో కానీ బాగా మెదుపుకోవాలి.
ఇలా మనం వేడి మీదే మెదుపుకోవడం వల్ల అన్నం అనేది చక్కగా మ్యాష్ అవుతుంది. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్నాక ఇందులోకి అరకప్పు కాచిన పాలు, అలాగే అరకప్పు కమ్మటి పెరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి దద్దోజనం మిక్స్ చేసేసుకొని తాలింపు కోసం ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని అందులో ఒక స్పూన్ పల్లీలు, అర స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు తీసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ మధ్యలో సన్నని అల్లం తరుగు, సన్నని పచ్చిమిర్చి తరుగు, పావు స్పూన్ ఇంగువ, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఈ తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అయ్యాక దద్దోజనంలోకి వేసి తాలింపు అంతా కూడా దద్దోజనంకి పట్టే విధంగా మిక్స్ చేసేసుకుంటే చాలా సింపుల్గా ఒక పది నిమిషాల్లోపే ఈ ప్రసాదం తయారైపోతుంది. ఇంకా మన నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి పులిహోర చేస్తున్నాము. దీని రుచి అయితే అచ్చం గుడిలో ప్రసాదంలా చాలా బాగుంటుందండి. ఈ పులిహోర కోసం ముందుగా ఒక బేసన్లో పావు కేజీ అన్నాన్ని తీసుకొని చల్లార్చుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ రుచికి సరిపడా ఉప్పు వేసి అన్నంకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని చల్లారనివ్వాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఈ మధ్యలో ఒక స్పూన్ నువ్వులు, మరో స్పూన్ ఆవాలు వేసి మంచి వాసన వచ్చే విధంగా ఫ్రై చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పొడిని అన్నంలోకి తీసేసుకోండి. ఇంకా పులిహోర కోసం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన ఈ చింతపండు పేస్ట్ని స్ట్రైనర్లో వేసి ఇలా బాగా స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా తీసిన చింతపండు గుజ్జుని అన్నంలోకి వేసేసుకొని అంతా కలిసే విధంగా కలపండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసి దోరగా ఫ్రై చేయాలి. ఇలా పల్లీలు కాస్త కలర్ చేంజ్ అయ్యాక అర స్పూన్ శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా బాగా వేగాక దీంట్లోనే రెండు ఎండుమిర్చి, పావు స్పూన్ ఇంగువ, మూడు నాలుగు పచ్చిమిర్చి స్లైసెస్, నాలుగైదు జీడిపప్పు పలుకులు, రెండు రెమ్మల కరివేపాకు వేసి వీటన్నిటిని కూడా మంచి కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకొని చివరిగా ముందుగా మిక్స్ చేసుకున్న పులిహోర రైస్ని వేసి తాలింపు అంతా కూడా పట్టే విధంగా బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే కమ్మటి చింతపండు పులిహోర తయారైంది. సింపుల్ వేలో గుడిలో ప్రసాదంలా పులిహోర చేయాలంటే ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరూ కూడా బాగా ఇష్టపడతారు.
మన ఆరవ ప్రసాదం వచ్చేసి కొబ్బరన్నం చేస్తున్నాము. రుచే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒకటిన్నర టేబుల్ స్పూన్ పల్లీలు, కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు వేసి దోరగా ఫ్రై చేసుకోండి. అలాగే అర స్పూన్ చప్పున శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి మరి కాస్త ఫ్రై చేయండి. ఇలా ఇవన్నీ దోరగా ఫ్రై అయ్యాక రెండు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి స్లైసెస్, రెండు రెమ్మల కరివేపాకు వేసి క్రిస్పీగా ఫ్రై చేసుకొని అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేసి పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఒక కప్పు బాయిల్ చేసుకున్న రైస్ని వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసామంటే అన్నంకి కొబ్బరి అలాగే తాలింపు ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి. ఇలా కొబ్బరి అన్నాన్ని సింపుల్గా చేసైనా ప్రసాదంలా సమర్పించవచ్చు. సో కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూసారు కదా. మరి మన నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి అల్లం గారెలు అలాగే పాకం గారెలు. వీటిని చేయడం కోసం నేను రెండు కప్పుల మినపప్పుని ముందు రోజే నానబెట్టి ఉంచాను. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని మరోసారి శుభ్రంగా వాష్ చేసి చిన్న మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేస్తూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత వరకు ఇలా నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోండి. ఇలాగే మిగిలిన పప్పు అంతా కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని ఉంచాక ముందుగా పాకం గారెల కోసం మరోవైపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒకటిన్నర కప్పు నీళ్లు వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగాక ఒక రెండు మూడు నిమిషాలు బాయిల్ చేసామంటే మనకి కావాల్సినట్టుగా పాకం కుదురుతుంది. చూడండి, పాకం అనేది మరీ తీగ పాకం కాకుండా ఇలా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. చివరిగా అర స్పూన్ యాలకల పొడి వేసి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పాకం అనేది చల్లారకుండా మూత పెట్టి రెడీగా పక్కన ఉంచాలి. ఇప్పుడు మినప్పిండి తీసుకొని ఇందులో పావు స్పూన్ ఉప్పు వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపామంటే పిండి ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. మరోవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని చేతిని కొంచెం నీటిలో తడి చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా ఒక ఆకు పైన కానీ లేదంటే కవర్ పైన కానీ చేస్తే గారెలు అనేవి చక్కని షేప్లో వస్తాయి. ఇలా తయారు చేసుకున్న గారెల్ని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. ఇలాగే ఆయిల్లో పట్టని గారెల్ని వేసి మీడియం ఫ్లేమ్లో గారెల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లోగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకొని వేడి మీద ఉన్నప్పుడే గోరువెచ్చని పాకంలో వేసుకోవాలి. ఇలా వేడి మీదనే పాకంలో వేసుకోవడం వల్ల గారెలు పాకాన్ని బాగా పీలుస్తాయి. ఇలాగే మిగతా గారెలు కూడా వేసి పాకంలో వేసి ఒక పదహైదు నిమిషాల పాటు వదిలేస్తే గారెలు పాకాన్ని బాగా పీల్చి జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా తయారవుతాయి. ఇంకా వీటిని పక్కన పెట్టేసి మిగిలిన పిండితో అల్లం గారెలు చేస్తున్నాము. ఈ పిండిలో సన్నని అల్లం తరుగు, సన్నని పచ్చిమిర్చి తరుగు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక్కోసారి అలా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా పిండిని బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ గారెలు చేస్తూ ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే మన టేస్టీ అండ్ యమ్మీ అల్లం గారెలు రెడీ అయిపోయాయి. ఇంకా మన లాస్ట్ ప్రసాదం వచ్చేసి గోధుమ రవ్వ కేసరి చేస్తున్నాము. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, టూ టేబుల్ స్పూన్స్ బాదం ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే కిస్మిస్లన్నీ వేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే కిస్మిస్లన్నీ వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మళ్ళీ ఇదే నెయ్యిలో ఒక కప్పు గోధుమ రవ్వ వేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కాసేపటికి ఇలా రవ్వ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మూడు కప్పుల నీళ్లు వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించామంటే చక్కగా ఉడికిపోతుంది. ఈ మధ్య ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా టెన్ మినిట్స్కి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర కప్పు బెల్లం వేసి కలుపుతూ బెల్లం అంతా కరిగిపోయి రవ్వకి పట్టే విధంగా కుక్ చేసుకోవాలి. చూడండి, బెల్లం ఇలా పూర్తిగా కరిగాక ఒక రెండు మూడు నిమిషాల పాటు చిక్కబడేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా రెండు నిమిషాలకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. ఇప్పుడు ఇందులో అర స్పూన్ యాలకుల పొడి, ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్, ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. కమ్మని రుచితో మన తొమ్మిది రకాల ప్రసాదాలు సింపుల్గా చాలా తక్కువ టైంలో తయారైపోయాయి. ఇలా మీరు కూడా వీలైతే తొమ్మిది రకాలు చేయండి, వీలు లేకపోతే ఒక మూడు కానీ ఐదు రకాలు కానీ చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. సో మేమైతే ఇవాళ ఈ తొమ్మిది రకాల నైవేద్యాలను సమర్పించి అమ్మవారి వ్రతాన్ని సంతోషంగా భక్తి శ్రద్ధలతో సవ్యంగా పూర్తి చేశాము. ఈ తొమ్మిది రకాల నైవేద్యాలు కూడా వేటికవి చాలా రుచిగా కమ్మగా ఉన్నాయండి. మీలో ఎవరెవరికి ఏ ప్రసాదం అంటే ఇష్టమో, మీరు ట్రై చేశాక మీకు ఏ ప్రసాదం బాగా నచ్చిందో కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎన్ని రకాల ప్రసాదాలతో అమ్మవారికి సమర్పించారో, అలాగే ఎలా జరుపుకున్నారో మాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మరి ఈ టేస్టీ అండ్ యమ్మీ ప్రసాదాలతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, పిడికెడంత పిట్ట అరచి గోల పెడుతుంది, ఎత్తుకుంటే చెవిలో గుసగుసలాడుతుంది, ఏమిటది? Cell phone.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.